ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎంత వీలైతే అంత హెల్దీ ఫుడ్ తీసుకోవడానికైతే మనం ట్రై చేయాలి. ఆ హెల్దీ ఫుడ్స్లో ఈ oats ragi java అయితే ఒకటి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లాన్ని వాటర్తో కరగబెట్టి వడకట్టి పెట్టుకుంటాను. అంటే మార్నింగ్ టైం పనికి టైం సేవ్ అయిద్దని. అది కొంచెం వేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి కలిసిపోయేటట్టు. తర్వాత ఇంకొక సైడ్ మనం ఒక కప్ తీసుకొని దాంట్లో కొంచెం రాగి పిండి తీసి వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా ఉండలు కట్టకుండా అయితే కలుపుకోవాలి బాగా. అసలు ఎక్కడ ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి. నేనైతే ఇది మా పిల్లలకి డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక కప్ ఇచ్చేస్తాను. వాళ్ళు తాగి మా బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు, పాప ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటుందండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మనం పెట్టగలిగే బిస్కెట్స్ ఇట్లాంటివి కాకుండా కొంచెం హెల్తీగా పెట్టాలి అని మనం ట్రై చేసేటప్పుడు ఇదైతే చాలా మంచి ఆప్షన్ అని నేను చెప్తాను. తర్వాత ఇది బాగా కలుపుకున్న తర్వాత గిన్నెలో వాటర్ అయితే ఇప్పటికి రోలింగ్ బాయిల్ వచ్చేస్తుందండి. అట్లా రోలింగ్ బాయిల్ వచ్చినప్పుడు మనం కలుపుకున్న రాగిపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒకేసారి పోయకుండా. అలా రాగిపిండి మిశ్రమాన్ని మొత్తం పోసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. లమ్స్ అనేది ఫామ్ అవ్వకుండా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. తర్వాత కలిపిన తర్వాత కొంచెం అది తెరలు వచ్చేలాగా వదిలేసేయాలి. తర్వాత ఒక రెండు యాలకులు అయితే మనం దంచి వేసుకుందాం, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ఒక రెండు స్పూన్స్ ఓట్స్ వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు కూడా ఓట్స్ని బాగా కలుపుతూ ఉండాలి. అంటే ఉండగా ఫామ్ అయిపోకుండా విడివిడిగా వచ్చేస్తాయి అనమాట. బాగా మిక్స్ చేసేయాలి స్పీడ్ స్పీడ్గా. చేసిన తర్వాత తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కిస్మిస్ వేస్తున్నాను. మనం జీడిపప్పు ఇంకేది కావాలన్నా కానీ డ్రై ఫ్రూట్స్ పౌడరు అట్లా కావాలన్నా కానీ మనం యాడ్ చేసుకొని కొంచెం తెరలనివ్వాలి. తెరలనిచ్చి ఆరిన తర్వాత ఇదిగో ఇట్లా గట్టిగా అయితే ఫామ్ అవుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం పాలు పోసుకొని బాగా తిప్పుకుందాము. అంటే మనం కొంచెం తాగే కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా తిప్పుకుందాం. గట్టిగా అయిపోయింది కదా రాగి జావా, ఆరిపోతే యాక్చువల్గా గట్టిగా అవుతుందండి. పాలు పోసుకొని ఇట్లా తాగే కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా తిప్పుకుందాం. మంచి ఐరన్ కాల్షియం రిచ్ ఫుడ్ అంటే ఇది చెప్పుకోవచ్చు. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. తర్వాత కప్స్లో సర్వ్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇలా ఒక వన్ మంత్ అయితే చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. ఎలా ఉంది?
సూపర్ బాగుంది.
Thank you.